నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో వచ్చే నెల నెలాఖరు వరకు ఎక్కడ తాగునీటి సమస్య తలెత్తకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారుల్ని ఆదేశించారు. రాష్ట్రంలో త్రాగునీటి పరిస్థితులపై గురువారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో ఆయన పంచాయతీరాజ్ మరియు గ్రామీణ రక్షిత మంచినీటి సరఫరా, మున్సిపల్ నీటి సరఫరా విభాగాల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ప్రస్తుతం రాష్ట్రంలో మంచినీటి సరఫరా పరిస్థితులపై సమీక్షిస్తూ వచ్చే జూన్ నెలాఖరు వరకు ఎక్కడ మంచినీటికి ఇబ్బంది రాకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ముఖ్యంగా దాదాపు నిర్మాణం పూర్తి కావచ్చిన మంచినీటి పథకాలన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి అందుబాటులోకి తేవాలని అధికారులకు స్పష్టం చేశారు. అలాగే వివిధ సమ్మర్ స్టోరేజీ ట్యాంకులు అన్నింటినీ పూర్తిగా నీటితో నింపాలని ఆదేశించారు. వివిధ తాగునీటి పథకాల నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలని జల వనరులు, ఆర్డబ్ల్యూఎస్, మున్సిపల్ నీటి సరఫరా విభాగాల అధికారుల్ని సిఎస్ జవహర్ రెడ్డి ఆదేశించారు. ఈ సమావేశంలో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్, ఆ శాఖ కార్యదర్శి K V V Satyanarayana, R W S E N C R V Krishna Reddy, ఆరోగ్య శాఖ ఈఎన్సీ ఆనందరావు తదితరులు పాల్గొన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూర్ల రామాంజనేయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఇంటిపై రౌడీ మూకలతో దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారు. ఈ రోజు బలసాని కిరణ్ కుమార్ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. బలసాని కిరణ్ కుమార్ ఇంటిపై దాడి చేయడం అమానుషమని అన్నారు. ఇలాంటి చర్యల్ని పునరావృతమైతే మేము చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. గుంటూరు జిల్లాకి గతంలో కలెక్టర్గా పనిచేసిన రామాంజనేయులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఎలాంటి సాయం చేయలేని వ్యక్తి అని అన్నారు. వెంటనే మాకు క్షమాపణ చెప్పాలని, చెప్పని పక్షంలో తగిన బుద్ధి చెప్పటానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎస్పీకి వారిపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ దాడి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకువెళ్తాము. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతాము. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మరి బోర్ల రా రామాంజనేయులు గారు టీడీపీ అభ్యర్థి అయిన మరి పత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఇంటి మీదకి ఒక పది కార్లు వేసుకొని రౌడీ మొక్కను వేసుకొని ఇంటి మీదకి వచ్చారు. మరి మేము ఉన్నదేమో పది మందిమే. మరి దౌర్జన్యం చేసి రాళ్లతో కర్రలతో మా వాళ్ళని కొట్టారు. మేము అడ్డుకున్నాము. ఎందుకు వచ్చారని అడిగాము మేము. దాని నిమిత్తము ఏదో నెపం చెప్పారు. ఆ నెపం మీరు చూడండి అని మేము అడిగాము. కానీ అక్కడ వాళ్ళకి ఏమి నిజం తెలియలేదు. దాన్ని బట్టి మమ్మల్ని కొట్టి దౌర్జన్యం చేసి నానా బూతులు మాట్లాడారు. మేమైతే చాలా దిగ్భ్రాంతి చెందాము. ఎందుకంటే సడన్ గా వచ్చారు, ఏంటి ఇది అనుకున్నాము. మరి టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు చేసేదంతా ఇట్లాంటి దౌర్భాగ్య పనులే. మరి రౌడీజాన్ని పెంపి పోషిస్తూ ఉంటాడు. మరి మేము ఒక విషయం చెప్తున్నాము, తెలియగలడు ఒకచోట అంటుందంట, తెలివి తక్కువ ఒక తెలియగలడు అన్ని చోట్ల అంటుందంట, తెలియగలడు ఒకచోట అంటుందని రామచంద్ర కలెక్టర్ గా చేసి కూడా మరి ఇట్లాంటి పనికిమాల పనులు ఎందుకు చేశాడో మాకు అర్థం కాలేదు. మరి ప్రజాస్వామ్యాన్ని ఏం చేయాలనుకుంటున్నాడో మేము ఒక ఒకటే ఒకటి అడుగుతున్నాము ప్రజల్ని. ప్రజలు ఒకటే ఆలోచించండి. మరి ఇలాంటి వాళ్ళు మీరు ఎన్నుకుంటే రేపు మీ పరిస్థితి ఎలా ఉంటది? ఈ రోజు ఇట్లా ఉందంటే రేపు మిమ్మల్ని నిన్న ప్రెస్ మీట్ లో బ్రహ్మచారి చెబుతున్నాడు, ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా లాక్కొచ్చి కొట్టండి అని. మరి లాక్కొచ్చి కొట్టే వాళ్ళని మనం ఎన్నుకుంటామా? మరి జగన్మోహన్ రెడ్డి గారు మనందరి పట్ల ప్రేమాభిమానులతో, మరి ఆడవాళ్ళ పట్ల, ప్రజల పట్ల ఎంతో గౌరవంగా ఉంటూ మరి పేదరికం అన్ని పోగొట్టాలని పేద పెత్తందారులతో పేదరికంతో పోటీ పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దామా? ఒక్కసారి ఆలోచించుకోవాలని మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. మరి
మరి నిన్నటి దినాన ఇరవయో తారీఖు మధ్యాహ్నం
రారా
ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ గారి ఇంటి మీద వాళ్ళ ఆఫీసు దగ్గర మరి తెలుగుదేశం అభ్యర్థి బూర్ల రామాంజనేయులు గారు తన రౌడీ మూకలతో వచ్చి దాడి చేయటాన్ని యావత్ దళిత జాతి కూడా ఖండిస్తుంది, తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ విషయాన్ని.
కొంచెం బాగానే.
మరి ఆఫీసులో వాళ్ళ పని వాళ్ళు చేసుకున్న టైంలో ఎవరో రౌడీ మూకలు తీసుకొని వచ్చి ఇలా దాడి చేయటాన్ని ఎవరు కూడా హర్షించరు. ఈ విషయాన్ని జిల్లాలో, రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు కూడా తీవ్రంగా ఖండించాలని మేము కోరుకుంటున్నాం. మరి ఇలాంటి చర్యలు మనకి రాజ్యాంగం ఎంతో గర్వంగా ఇచ్చిన ఓటు హక్కును కూడా వినియోగించుకోవడానికి మరి రామాంజనేయులు గారు ఒక కలెక్టర్గా ఉద్యోగం చేశారు. ఆయన ముప్పై సంవత్సరాల సర్వీస్ ఎలా చేశారంటే తన టేబుల్ మీద తెల్ల కాగితం పడితే బెల్లు కొట్టి అటెండర్ చేత తీసుకొని పైన పెట్టించుకునే ఉద్యోగం చేశారు.
వైఎస్ఆర్సీపీ ప్రత్తిపాడు అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఇంటి మీదకి ఏదైతే టీడీపీ రౌడీ మూకలు దాడి చేశారో దాన్ని జిల్లా ఎస్సీ సెల్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. చరిత్రను కనుక చూసుకుంటే కత్తులతో యుద్ధం చేసి గెలవాలని చెప్పేసి చాలా మంది రాజులు చూశారు. తర్వాత ఏకైక వ్యక్తి కలం పట్టుకొని యుద్ధం చేసేసి రాజ్యాంగాన్ని సృష్టించి దళితులకి నిజమైన ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల మొత్తానికి కూడా ఒక నిజమైన స్వతంత్రం రావాలని చెప్పేసి పాకులాడిన వ్యక్తి.
అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఏదైతే ఉందో చూచే తప్పకుండా గ్రామ స్వరాజ్యం కావాలి, దళితులకి పేదలకు కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే ఎస్పీ గారికి కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. మళ్ళీ మేము దళిత సంఘాలందరినీ కలుపుకొని పార్టీ పరంగా కానీ మేము చేయాల్సిన మా కార్యాచరణ ప్రకటిస్తాము. ఇదే చెప్తున్నాం, రామాంజనేయులు గుర్తుపెట్టుకో, ఇరవై నాలుగు గంటల లోపల నువ్వు వచ్చేసి క్షమాపణ చెప్పేసి మా దళిత జాతి మొత్తానికి కూడా మేము తప్పు చేశాము, నువ్వు మమ్మల్ని మన్నించండి అని చెప్పేసి అంటే వదిలిపెడతాము, లేకపోతే మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళేసి శంకరగిరి మాన్యాలు పట్టిస్తామని చెప్పేసి ఖబర్దార్ చెప్తున్నారు. రామాంజనేయులు గుర్తుపెట్టుకో.
గారు మరి కిరణ్ కుమార్ గారు ఆఫీస్ మీదకి వచ్చి అల్లరి ముఖాలతో వచ్చేసి మరి దౌర్జన్యం చేస్తాం ఏమైనా చర్య అని చెప్పేసి మేము ప్రెస్ మీట్ చెప్తున్నాము. మరి కలెక్టర్గా చేసి విద్యావంతుడు మరి మరి రామాంజనేయులు గారు మరి ఒక ఆఫీస్కి వచ్చి దౌర్జన్యం ఎంతవరకు న్యాయమని మీ అందరి మీడియా వాళ్ళకి తెలియజేస్తున్నాను. మరి వచ్చింది కాకుండా నానా బూతులు మాట్లాడి ఇక్కడున్న వాళ్ళని కొట్టి గాయపరిచి మరి ఇంత అరాచకం చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంత అరాచకం చేస్తుంటే ఒక అభ్యర్థిగా రక్షణ లేకపోతే మరి దేశంలో ఎవరికి రక్షణ ఉంటే వాళ్ళు నిజమే చెప్పారు. వాళ్ళు ఈ ఫైవ్ వాళ్ళు పచ్చ మీడియా వాళ్ళు మొత్తం పిలిచి దౌర్జన్యం చేసినా కూడా వాళ్ళు దడవకుండా మిత్రులు మరి మమ్మల్ని పిలిచి ఇట్లా చెప్పిస్తున్నారని చెప్పేసి మీడియా తెలియపరిచారు. అందరూ చూస్తూనే ఉన్నాం. ఇలాంటి చర్యల్ని మేము ఖండిస్తున్నాం. మళ్ళీ దళిత చేత మొత్తం ఖండించి ఇలాంటి వాళ్ళని డిస్క్వాలిఫై చేయవలసిందిగా మేము మొత్తం కోరుకుంటున్నాం. జై జగన్.
జై జై జగన్.
వాదంలో అరాచకానికి తావులేదు. పోరాటం చేయటంలో ఇప్పుడు ఉందంటే ఆ సామాజిక వర్గం మీద ఊకదప్పుడు దౌర్జన్యానికి వస్తే చూస్తూ ఎవరు ఉన్నాము. ముందు నాటికి మరింతగా మేము కూడా చల్ల చేసేంత శక్తిమంతులుగా తెలియజేస్తూ ప్రతి ఒక్క సమాజంలో ఉన్న అందరూ ఈ విషయంలో ఖండించాలని, ఒక గౌరవమైన పదవిలో ఉన్న వ్యక్తి నువ్వు చేయదగ్గ పని కాదు, బజారు మనుషులాగా నువ్వు చేసిన ప్రవర్తన ప్రతి ఒక్కరూ తీవ్రంగా.
నగరపాలక సంస్థ రెవెన్యూ ఇన్స్పెక్టర్లు మరియు రెవెన్యూ అధికారులకు కేటాయించిన టార్గెట్ ముప్పై మూడు కోట్లని మార్చి ఇరవై ఎనిమిది నాటికి పూర్తి చేయాలని నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కె రాజ్యలక్ష్మి అధికారుల్ని ఆదేశించారు. కమిషనర్ కీర్తి చేకూరి ఆదేశాల మేరకు రెవెన్యూ వసూళ్లు వేగవంతంపై గురువారం ఉదయం కమిషనర్ చాంబర్ నందు డిప్యూటీ కమిషనర్లతో కలిసి రెవెన్యూ అధికారులు మరియు రెవెన్యూ ఇన్స్పెక్టర్లతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఇంకా నగరపాలక సంస్థ ప్రైవేట్ డిమాండ్ ద్వారా అరవై మూడు కోట్లు వసూలు చేయాల్సి ఉందని, ఆర్ఐలు వసూళ్లను వేగవంతం చేయాలని, ముప్పై మూడు కోట్లను రెవెన్యూ ఇన్స్పెక్టర్ల వారీగా టార్గెట్లను విధించారు. ప్రతి ఒక్కరూ నిర్దేశిత టార్గెట్లను ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాటికి పూర్తి చేయాలని అన్నారు. ఈ సమావేశంలో డిప్యూటీ కమిషనర్లు చెరువు శ్రీనివాసు, వెంకట కృష్ణయ్య, రెవెన్యూ అధికారులు బాలాజీ, బాషా, సాంబశివరావు, రెహమాన్, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే ఎలక్ట్రీషియన్ ఉస్మాన్ ఈసీజీ బండిల్స్ ను సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ కు గురువారం అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ ప్రతిరోజు గుండె జబ్బుతో బాధపడే వ్యాధిగ్రస్తులు రోజుకు వందలాది మంది వస్తూ ఉంటారని, వారికి ఈసీజీ ద్వారా పరీక్షలు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
ఈసీజీ రిపోర్టులని రాసేందుకు ఉపయోగపడే ఈసీజీ పేపర్స్ బండిల్స్ ఎంతో అవసరమని ఆయన తెలిపారు. ఈ అవసరాన్ని గుర్తించి ఆసుపత్రి అభివృద్ధి కోసం ఈసీజీ బండిల్స్ ఉస్మాన్ ఇవ్వటం అభినందనీయమని ఆయన కొనియాడారు. ఆసుపత్రిలో ఈసీజీ నాలుగు పరికరాలు ఉన్నాయని, వాటి రిపోర్టు రాసేందుకు పేపర్స్ ను అందించారని ఆయన చెప్పారు.
చాలా చైతన్యవంతులుగా వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళకి వచ్చే జీతంలో కొంత డబ్బులు ఇక్కడ కేటాయించి చేయాలి. కార్డియాలజీ ప్రాబ్లం ఉంటే ఈసీజీ చేయాలి. Most of the patient cardiology checkup కోసం గుండె నొప్పితో కూడా వస్తున్నప్పుడు ఈసీజీ అయితే మాత్రం మ్యాండేటరీ కాబట్టి మనం చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో మనం ఇక్కడ దాదాపు నాలుగు ఈసీజీ మిషన్లు పెట్టి ప్రతి పాయింట్లో కూడా ఒక మనిషి బెడ్ సైడే ఈసీజీ తీయమని చెప్తూ ఉండడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో కొన్ని ఈసీజీ పేపర్లు అందుబాటులో ఉన్నా లేకపోయినా ఇవ్వటానికి ముందుకు వచ్చిన మన ఎలక్ట్రీషియన్ ఉన్న ఉస్మాన్ ఉస్మాన్ కొద్దిగా ఫిజికల్లీ కొద్దిగా నడవలేకుండా ఉన్నాడు, అందువల్ల తను రాలేకపోయాడు. ఆయన నడవలేకపోయినా కూడా మనం నడిపించడానికి ముందుకు వచ్చి ఒక ఐదు వేల ఖరీదైన ఈసీజీ పేపర్స్ బండిల్స్ ఇచ్చారు వాళ్ళు మనకి. దాదాపు ఒక్కొక్క బండిల్ వచ్చేసి నూట యాభై మందికి సరిపోతుంది. అలానే ఎన్ని ఇచ్చారు మనకి? పది ఇచ్చారు. పది బండిల్స్ ఇవ్వడం జరిగింది. దాదాపు పది అంటే దాదాపు పదిహేను వందల మందికి మనకి ఇప్పుడు ఈసీజీ తీయడానికి ఇబ్బంది లేకుండా ఈసీజీ పేపర్లు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఇవి కూడా ఖరీదైన పేపర్లు బీపీఎల్ మిషన్ చేయాల్సిన అవసరం ఉంది. అందరం కూడా ఆయన చేతులతో నమస్కరిద్దాం. ఆయన ప్రతి నెల కూడా పదివేల రూపాయలు డొనేట్.
నాయకుణ్ణి బట్టి ప్రజలు, పరిశ్రమలు బట్టి కార్మికుల జీవితాలు ఆధారపడి ఉంటాయి. ఒక కార్మికుడి కష్టం ఒక వ్యవస్థను నిలబెడుతుందని టీడీపీ నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. తెనాలిలోని కుమార్ పంప్స్ అండ్ మోటార్స్ పరిశ్రమను ఆయన గురువారం పరిశీలించారు. అక్కడి కార్మికులతో మమేకమై కాసేపు మాట్లాడారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కష్టపడి పనిచేసే వారికి ఆ కష్టం విలువ తెలుస్తుందని, కార్మికులు కానీ కార్యకర్తలు కానీ బాగున్నప్పుడే వ్యవస్థలు సజావుగా నడుస్తాయని చెప్పారు. ప్రస్తుత ప్రభుత్వంలో ఎన్నో పరిశ్రమలు ప్రోత్సాహకాలు లేక కుదేలవుతున్నాయని, మరికొన్ని పరిశ్రమలు రాష్ట్రం వదిలి వెళ్లిపోతున్నాయని ఆయన వివరించారు. తర్వాత సంస్థ అధినేత కొత్త సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ యాభై ఏళ్ల చరిత్రలో ప్రస్తుత పరిస్థితి లాంటి ఇబ్బందులు ఎప్పుడూ ఎదురు కాలేదని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆలోచించి తమ నిర్ణయం తీసుకోవాలని ఆయన ఈ సందర్భంగా అందరినీ కోరారు.
వ్యాపారవేత్త ఉండాలి. రెండోది, మీరు తయారు చేసిన ప్రోడక్ట్ని కొనుక్కోగలిగినటువంటి కస్టమర్స్ హ్యాపీగా అందుబాటు ధరలో ఉండే విధంగా ఉండాలి. మూడోది, దాన్ని కష్టపడి ప్రొడ్యూస్ చేసినప్పుడు మీకు రావాల్సిన వేతనాలు కానీ లేకపోతే ఎక్స్ట్రా బెనిఫిట్స్ కానీ అవి మీకు అంది మీరు ఆనందంగా ఉండాలి. ఈ ముగ్గురు ఆనందంగా ఉన్నప్పుడు మాత్రమే ఇండస్ట్రీ బాగుపడుతుంది. ఈ మూడింటిలో ఏ ఒక్కటి డిస్టర్బ్ అయినా కూడా మంచిది కాదు సమాజానికి. మరి ఈరోజు చూస్తా ఉంటే అసలు రాష్ట్రంలో కొనుగోలు శక్తి తగ్గిపోతా ఉంది. ఎందుకంటే ఇండస్ట్రీస్ కానీ కొత్త ఏమి రావట్లేదు. రానప్పుడు ఆటోమేటిక్గా కస్టమర్లు కొనేవాళ్ళు తగ్గిపోతారు. తగ్గిపోతే వారికి ఆదాయం తగ్గుతుంది. వారికి ఆదాయం తగ్గితే మీకు శాలరీలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. సో ఇవన్నీ బాగుపడాలంటే ఎకానమీ, కన్జ్యూమర్స్ కొనుక్కునే వాళ్ళ ఆర్థిక స్తోమత ఒక పాజిటివ్ యాటిట్యూడ్ సొసైటీలో ఉన్నప్పుడు మాత్రమే అవి జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా మీ మీకు తెలిసి ఈ రోజున మీ జీతాలు పెరగలేదు, కానీ నిత్యావసర వస్తువుల ధరలు ఎంత పెరిగినాయో, కరెంటు బిల్లుల దగ్గర నుంచి అన్నీ ఎందుకు పెరుగుతున్నాయో మీరు అర్థం చేసుకోవాలి. చేసుకొని మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. నేను పోటీ చేస్తున్నాను, కిలారి రోసయ్య గారు పోటీ చేస్తా ఉన్నారు. ఇంటర్నెట్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోండి ఇద్దరు పేర్లు, మీకు తెలుస్తుంది ఎవరు ఏంటి అనేది. దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి. మేము కూడా ఈ రాష్ట్ర ఈ ప్రాంతం నుంచి పుట్టి పెరిగి వెళ్ళిన వాళ్ళం. ఏదో మేమేమి ఆశించి రాలేదు, ఏదో ఒకటి చేయాలి మనలాంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళం అందరూ ఇబ్బందుల్లో ఉన్నారు, ఈ రోజున ఎవరు పోటీ చేసే పరిస్థితి కూడా లేదు అని మేము మాకున్న సుఖాలన్నీ వదులుకొని ఈ రోజున ఇక్కడికి వచ్చి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాం. కాబట్టి మీరు అది అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే రోసయ్య గారికి ఒక ఐదు సంవత్సరాలు అక్కడ అవకాశం ఇస్తే పొన్నూరు మొత్తం దువ్వేశారు ఒక్క ప్రాంతంలోనే. చూడండి, అన్ని వీడియోలు కూడా పెట్టాం. రేపు మళ్ళీ పార్లమెంట్ అంటే అన్ని సెగ్మెంట్లకి వెళ్తే ఇక ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. మాకేమి ఇక్కడ ఏమి సంపాదించాలని కానీ ఇంకోటి కానీ లేదు. మాకు సాధ్యమైనంత వరకు మీ అందరికీ ఏదో విధంగా మేలు చేయాలనుకుంటాం. స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, రోడ్స్ కానీ, ఇక్కడికి వచ్చేటప్పుడు చూపించారు డ్రైనేజీలు ఎంత ప్రాబ్లం ఉన్నవని, ఇవన్నీ వన్ బై వన్.
గుంటూరు జిల్లా కొల్లిపర మండలం వల్లభాపురం గ్రామంలో జనసేన నాయకుడు భీమవరపు వేణుగోపాల్ రెడ్డి కారు వెనుక అద్దాన్ని పగలకొట్టిన గుర్తు తెలియని దుండగులు. వల్లభాపురం గ్రామంలో టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్. సమావేశం కార్యాలయం బయట కార్లు ఆపిన సమావేశంలో పాల్గొన్న P A C chairman Nadendla Manohar, T D P Janasena నాయకులు కార్యకర్తలు. సమావేశం జరుగుతూ ఉండగా కారు పరిసర ప్రాంతాల్లో ఎవరూ లేని సమయంలో అద్దాలు పగలకొట్టిన గుర్తు తెలియని దుండగులు. సమావేశం అనంతరం కారు అద్దాలు పగలకొట్టినట్లు గుర్తించిన నాయకులు కారు అద్దాలు పగిలిన ఘటనని మనోహర్ దృష్టికి తీసుకువెళ్లిన నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేయాలని నాయకులకు సూచించిన మనోహర్.
మిమ్మల్ని అందరినీ కలుద్దామనే ఒక ప్రయత్నం చేద్దాంలో భాగంగా ఈరోజు వల్లభాపురం రావడం జరిగింది. గతంలో బహుశా ఆంధ్రప్రదేశ్లో ఎవరు చేసుండ్రు పల్లె నిద్ర అనే కార్యక్రమం మన వల్లభాపురంలో ఆ రోజున శ్రీకారం చుట్టి జిల్లాలో ఉన్న ప్రతి అధికారిని కూడా తీసుకొచ్చి రాత్రి అంతా కూడా పల్లెలో గడిపి మనం ఈ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి, ఏ విధంగా మనం అభివృద్ధి చేద్దాం, అందరినీ సమానంగా చూసుకునే విధంగా ఒక మనోధైర్యం నింపే విధంగా ఒక ప్రయత్నం చేద్దామని ఆ రోజున ఒక కార్యక్రమం మొదలుపెట్టాను. దాని ఆలోచన మన మండలాన్ని ఇంకా మనం అభివృద్ధి చేసుకుని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనం ప్రతి పాఠశాలలో కూడా, ప్రతి గ్రామంలో కూడా యువతకు ఒక ఆదర్శవంతంగా నిలబడాలనే ఉద్దేశంతో మనం అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. వలభాపురంలో మీకు తెలుసు, ఈ రోజున నేను ఆ రోజు నిర్మాణం చేసేటప్పుడు చాలామంది నన్ను కొన్ని సందర్భాల్లో సరిగా నన్ను అర్థం చేసుకోలేకపోయారు. కానీ ముప్పై ఐదు కోట్ల రూపాయలతోటి ఆ రోజు మనం తీసుకొచ్చిన రక్షిత మంచినీటి పథకం ఈ రోజున వలభాపురం నుంచి మనం నీళ్లు మండలంలో ఉన్న ప్రతి గ్రామానికి చాలా అద్భుతంగా ఎక్కడ కూడా నీటి సమస్య లేకుండా, తాగునీటి సమస్య లేకుండా మనం అన్ని గ్రామాలకి తీసుకెళ్ళగలిగే పరిస్థితి ఆ రోజున్న దూరదృష్టితోటి మనం తీసుకొచ్చిన పథకం. దాంతోపాటు మనం వేసిన రహదారులు కానివ్వండి, లేకపోతే రైతులకి ప్రత్యేకంగా నాకు బాగా గుర్తు, వలభాపురంలో చాలామంది రైతులకి మనం ఆయిల్ ఇంజన్లు కానివ్వండి, తైవాన్ స్ప్రేర్లు కానివ్వండి, పరికరాలు ఇవ్వాల్సిన బాధ్యత కూడా మన ప్రభుత్వం నుంచి తీసుకుని ఆ రోజు ఆదుకున్నాం. నేను విమర్శించడానికి కోసం రాలేదు, ఎందుకంటే నేను ఏది చేసినా కొంచెం పాజిటివ్గానే ఆలోచిద్దామని చూస్తాను. ఇతరులు వాళ్ళ రాజకీయ పార్టీలు వాళ్ళకున్న ఎజెండాలు ఖచ్చితంగా వాళ్ళు అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటారు, రాజకీయ విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ నేను ఎప్పుడు కూడా రాజకీయ విమర్శలు చేయను. నేను చేసేది ఏంటంటే మనం అందరం కలిసికట్టుగా నిలబడితే మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇందాక సామిరెడ్డి గారు అన్నట్టు అమరావతి రాజధాని అని చెప్పి మనకి నిర్మాణం చేసుకుంటున్న
దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాద బాధిత పసుపు రైతులకు తక్షణమే నష్టపరిహారం ఇప్పించాలని గుంటూరు జిల్లా కలెక్టర్ డిఆర్ఓ వీడియో కాన్ఫరెన్స్ లో ఉన్నందువలన ఏవోకి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, పసుపు రైతుల సంఘం రాష్ట్ర కన్వీనర్ యార్లగడ్డ వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కొల్లి రంగారెడ్డిలు మీడియాతో మాట్లాడారు. రైతు సంఘం జిల్లా కార్యదర్శి పచ్చల శివాజీ, సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కంచుల విఠల్ రెడ్డి, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి మేడా హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ అగ్నిమాపక అగ్ని ప్రమాద బాధితులకు సంబంధించి దారుణమైనటువంటి నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. వేలాది బస్తాలు అగ్నికి ఆహుతైపోయి రైతాంగం గోడు ఆత్మహత్యల పరంపర వైపు దారితీసే ప్రమాదం ఏర్పడుతూ ఉన్నది. ఒకవైపు యజమాని ఇన్సూరెన్స్ చేసినటువంటి నలభై లక్షల నలభై కోట్లకి సంబంధించి దాని మీద క్లెయిమ్ ఏమైందో ఇప్పటి వరకు బ్రహ్మరహస్యంగా ఉండిపోయింది. అలాగే కోల్డ్ స్టోరేజ్ యజమాని బాధితులకు న్యాయం జరిగేంత వరకు వ్యాపార లావాదేవీలు నిలిపివేయమని కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసినప్పటికీ తన యొక్క కార్యకలాపాలు కోల్డ్ స్టోరేజీలోకి పసుపుని పెట్టుకునేటటువంటి వ్యాపారం తను కొనసాగిస్తూనే ఉన్నాడు. అలాగే కోల్డ్ స్టోరేజీ తగలబడుతున్నటువంటి సందర్భంలో అనేక వేల బస్తాలు బయటికి దారి మళ్లించారు. ఆ దారి మళ్లించినటువంటి బస్తాలు శుభ్రంగా అమ్ముకుంటా ఉన్నాడు. అంటే యజమాని
పంతొమ్మిదవ తేదీన దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాదానికి గురయ్యి దాదాపు ఐదు వందల మంది రైతులు దాచిపెట్టుకున్నటువంటి పసుపు లక్షా పదిహేను వేల బస్తాలు అగ్నికి ఆహుతయింది. ఇప్పటికే రెండు నెలలు దాటింది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన కానీ ఎటువంటి వివరణ కానీ రైతులకి ఇచ్చిన పాపాలు పోలేదు. ఆ రోజు జనవరి ఇరవై తొమ్మిదిన తెనాలి సబ్ కలెక్టర్ గారి నేతృత్వంలో అధికారులతో కూడినటువంటి కమిటీని వేశామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఆ రోజు మేము సబ్ కలెక్టర్ గారిని కలిస్తే ఇరవై రోజుల్లో మేము విచారణ జరిపి నివేదికని కలెక్టర్
స్టోరీ తగలబడి రెండు నెలల ఒక రోజు అయింది. గతంలో మరి అనేక రకాలుగా మరి తెనాలి సభ కలెక్టర్ గారిని కలిసాం, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి గారిని కలవడం జరిగింది. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఈ రైతు గోడు వినిపించడం జరిగింది. ఇప్పటికీ మరి దాదాపు పసుపు పెట్టిన రోజు క్వింటాలు వచ్చేస్తే ఐదు వేలు ఉంటే తగలబడ్డ రోజు వచ్చేతలికి పదకొండు వేలు పన్నెండు వేలు రూపాయలు ఖరీదున్నది. రైతాంగం దిక్కుతోసిన పరిస్థితుల్లో యజమాని వెంటనే ఇన్సూరెన్స్ వచ్చిన తర్వాత మొత్తం మేము రైతులకే చెల్లిస్తామని ఇచ్చిన తర్వాత నేను తర్వాత ఏముంటే నేను తీసుకుంటానని చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేమేమో అడుగుతున్నామంటే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, పసుపు రైతుల సంఘం మరి ఆ రోజు నలభై కోట్లకే ఇన్సూరెన్స్ చేసింది, ఐదు వేలు ఐదు కోట్లకేమో గోడానికి చేస్తున్నది. కాబట్టి.
తెనాలి గంగానమ్మపేట మార్వాడి గుడి సమీపంలోని ది తెనాలి వెండి బంగారం నగల వర్తకుల సంఘం భవనంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు.
వచ్చిన వారికి వేదిక మీద ఉన్నటువంటి, ఎందుకంటే ఆయన స్పీకర్గా ఈ కమిటీలు పదమూడు కట్టించారండి. వాళ్ళు చెప్పారు, మాకు అవుటర్ లేకపోతున్నాను అని చెప్పారు. మరి అదే ఆ సైడ్ వాల్స్కి మరి గోడలు నిర్మించి అలాగే.
పేరేంటి?
తెలుగుదేశం జనసేన.
చాలా రోజుల నుంచి సత్యనారాయణ గారు నాకు సుపరిచితులు, బాబులాల్ గారు కానీ, శంకర్రావు గారు కానీ, నేమి చంద్ జైన్ గారు కానీ, వీళ్ళంతా ఒక కుటుంబం లాగా. నాకు మీలో నచ్చింది ఎక్కువగా ఏంటంటే మీరు కష్టపడి చేసుకునే వ్యాపారంలో సమస్యలు సృష్టించకపోతే చాలు. ప్రభుత్వం నుంచి మేము అందించాల్సిన సహాయం ఏంటి అంటే, నంబర్ వన్, మిమ్మల్ని ఎక్కడ కూడా మీ వ్యాపారంలో ఇబ్బంది పెట్టకుండా మీ వ్యాపారాలు సజావుగా జరిగే విధంగా, మీకు ఒక కాన్ఫిడెన్స్, ఒక ధైర్యం ఉండే విధంగా, ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండే విధంగా, ఎక్కడ కూడా అనవసరంగా అధికారులు కానీ ఇతరులు కానీ వచ్చి కలుగ చేసుకుని కావాలని హెరాస్మెంట్ లేకుండా ఉండాలనేది మీరందరూ కోరుకుంటారు. దానికి నేను మొట్టమొదటి నేను మీకు ఇచ్చే హామీ అదే. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, మిమ్మల్ని అనవసరంగా హెరాస్మెంట్ చేయకుండా చూసుకునే బాధ్యత ఒక శాసనసభ్యుడిగా రేపటి రోజు ఎన్నికైన తర్వాత అది తొలి బాధ్యతగా నేను భావిస్తాను. తప్పకుండా మీ వెంట నేను నిలబడతాను ఈ విషయంలో అని చెప్తున్నాను. తెనాలిలో డెఫినెట్గా వర్షాలు పడినప్పుడు డ్రైన్స్ అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మీరు చూస్తూనే ఉంటారు. బోస్ రోడ్ ఏ విధంగా నేను గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి తెనాలికి వచ్చినప్పుడల్లా నాకు చాలామంది చెప్పేది, నేను కూడా చూసింది రెండు మూడు సందర్భాల్లో కార్లు కాస్త బోట్లు లాగా మారిపోయినాయి. అది కేవలం అశ్రద్ధ వల్ల, కనీసం మినిమం మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, ఆ డ్రైన్స్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇబ్బందికరమైన పరిస్థితి ఉండేది కాదు. కానీ ఎవరు కూడా దానిపైన శ్రద్ధ చూపించలేదు. నిధులన్నీ ఎక్కడ పోతున్నాయో ఎవరికి అర్థం కావడం లేదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్
చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీ ఢిల్లీలోని Elite Universal Sports Alliance India Private లిమిటెడ్ల మధ్య గురువారం అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో Vignan's university registrar doctor M S Raghunathan, Elite Universal Sports Alliance India Private Limited C E O Mohit Singh తో అవగాహన పత్రాలను మార్చుకున్నారు. రిజిస్ట్రార్ డాక్టర్ ఎంఎస్ రఘునాథన్ మాట్లాడుతూ ఈ అవగాహన ఒప్పందం వలన జాతీయ స్థాయిలో విద్యార్థులు తమ ప్రతిభను ప్రదర్శించేందుకు యూనివర్సిటీ అథ్లెట్లకు ఒక ప్రత్యేక వేదికను కల్పిస్తుందని తెలిపారు. ఔత్సాహిక క్రీడాకారుల్ని గుర్తించి వారిలో ప్రతిభను, క్రీడా స్ఫూర్తిని పెంపొందించడంతో పాటు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎక్కువ అవకాశాలను అందిస్తారని పేర్కొన్నారు. అగ్రశ్రేణి ప్రతిభను రిక్రూట్ చేయడానికి ఈ అవగాహన ఒప్పందం ఒక వేదికగా ఉపయోగపడుతుందని తెలిపారు. ఒలింపిక్స్ లో పతకాలు సాధించే విధంగా ట్రైనింగ్ ఇవ్వటమే తమ లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. కార్యక్రమంలో ఆయా విభాగాల డీన్లు, అధిపతులు పాల్గొన్నారు.